శ్రీ రాజా రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ట్రస్ట్ వారు సబ్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇట్లా మా మరణాంతము వివిధ ఆస్తులు దాని మీద కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ ప్రకారంగా ఆ ట్రస్ట్ మెంబర్స్ ట్రస్ట్ వాళ్ళు మేము ఇది చేస్తాము ఓపెన్ చేస్తాము మీరు రివిన్ వాళ్ళు అటెండ్ కావాలి తర్వాత పోలీసు వాళ్ళు అటెండ్ కావాలనే రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు ఈ దినము మా సబ్ కలెక్టర్ గారు తహసీల్దార్ గారు కలెక్టర్ గారు మీటింగ్ ఉన్నందుకు అక్కడ అటెండ్ అయినారు వారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ ఈరోజు ఆ ట్రస్ట్ మెంబర్స్ ప్రజగారు సమక్షంలో ఆ ట్రస్ట్ మెంబెర్స్ ఉండి ఆ రూమ్ని ఓపెన్ చేయడం జరిగింది రూమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒక బీరువాలో బీరువాలో ఒక చిన్న కవర్లోనే ఉండే గోల్డ్ అమ్మవారికి సంబంధించిన గోల్డ్ ఇవి తీశారు తర్వాత ఇంకొక అలమారులోన ఈ సూట్ కేసులో ఉండే అమ్మవారి కవచాలు విగ్రహాలు శివుడు పార్వతి శివుడు విగ్రహాలతో పాటు అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులతో కూడినటువంటి అమ్మవారికి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి వాటితో పాటు అమ్మవారికి మంగళసూత్రం పెద్ద మంగళసూత్రం కూడా ఉండింది అవన్నీ కూడా ఓపెన్ చేసి ఈ ట్రెజ ట్రెజరర్ ఆ విషయాలన్నీ ఆయన తెలుసు అని ఇక్కడ సమావేశం ముందు చెప్పి ఓపెన్ చేయడం జరిగింది మిగతా విషయాలన్నీ కూడా వీడియో ట్రస్ట్ వాళ్ళు వీడియో తీయడం జరిగింది ఈ సమావేశానికి ట్రస్ట్ మెంబర్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు తర్వాత ముఖ్యమైన పాలకప్పు అయినారు చూసిన దాంట్లో ఆమె దగ్గర అక్కడ ఉండేటివి నాలుగు గాజులు ఆమె చనిపోయే ముందు తీసినారని చెప్పారు వీడియోగ్రాఫ్ లో కూడా మీరు తీసుకోవచ్చు ఆమె చనిపోయిన చనిపోయే తర్వాత మా ఇక్కడుండే ట్రస్ట్ మెంబర్లు తీసిన నాలుగు గాజులు మంగళసూత్రము కమ్ములు ఇలాంటివి ఉన్నాయి దాని తర్వాత అమ్మవారికి ఇక్కడ ఉత్సవం జరిగేటప్పుడు ఆ అలంకరణ చేసేటప్పుడు పెద్ద మంగళసూత్రము కిరీటాలు అంటే వెండివి మంగళసూత్రము పెద్దది వచ్చి బంగారు ఉంది అది ఇక్కడ వాళ్ళు దీనికి సంబంధించి ఎలాంటి తూకం వేయలేదు వాటికి సంబంధించినటువంటి కూడా వీడియోగ్రాఫ్లో ఉన్నాయి ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఇంతవరకు వాళ్ళు బ్యాంక్ దగ్గరకు పోయి తీసుకుని వచ్చి మనకి పూర్తి వివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇస్తారు మీకు కూడా పత్రికా విలేకరులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా డెబ్బై నుంచి ఎనభై కేజీల వరకు వెండి అమ్మవారి ఇవి సంబంధించి తర్వాత వచ్చి బంగారం మాత్రము మనకు తెలిసి ఒక ఏదో తులాల వరకు ఉండొచ్చు గాజులు నేను వాళ్ళు ఓపెన్ చేసిన దాంట్లో ఇంకా లాకర్లో ఏముందో మనకు తెలియదు నా పేరు బాబు డిప్యూటీ తహసీల్దార్ ఎంఆర్ఆర్ ఆఫీస్ ట్రస్ట్కి సంబంధించినవి రీసెంట్గా వాళ్ళు ఆరు నెలలు ఎనిమిది నెలల కిందట ట్రస్ట్ అమ్మవారి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది ఆ బైలా అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి అవి మనకి సంబంధం లేదు కాబట్టి అది వాళ్ళని అడిగి మీకు ఇస్తాము వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇస్తామన్నారు ఎందుకంటే ఇదంతా వేయాలి అంటే పత్రికా విలేకరులకి ఎంత ఉంటుంది అనేది అంత డీటెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు వివరణ ఇస్తారు మీరు వాళ్ళ తరఫున కేవలము శాంతి భద్రతలకి ఏదైనా ఇదైతుందనే ఉద్దేశంతో మాత్రమే మా పై ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు హాజరు కావడం జరిగినది మా రాజారేశ్వరి గుడి ట్రస్ట్ మెంబర్ల తరఫున మేము ఆడిఓకి విజ్ఞప్తి చేసుకుని డిఎస్పీ గారికి విజ్ఞప్తి మేరకు వాళ్ళు వచ్చిన ఆఫీసర్లకు అందరికీ ధన్యవాదములు మరియు పట్టణ ప్రముఖులు వచ్చినందుకు మా మాట స్పందించి వచ్చి ఇక్కడ విషయాలన్నీ గ్రహించి ఇక్కడ ఉండే వస్తువులన్నీ చూపించి వాళ్ళ సహకారంతో మేమంతా ఇక్కడ ట్రస్ట్ వారా సహకారంతో మాకు అందించినందుకు మాది వాళ్ళకి అందరికీ ధన్యవాదములు ఇక్కడ ముందు ముందు అవ్వ యొక్క అవ్వ యొక్క ఏమేమి పద్ధతులు చేసిందో ఆ పద్ధతుల ప్రకారం మా ట్రస్ట్ మెంబర్లు మా సహాయ ద్వారా గుడిని అభివృద్ధి చేసేదానికి తోడ్పడి పడతాము ఇది భక్తుల మనోభావం దెబ్బకు దెబ్బతినుకోకుండా వాళ్ళ యొక్క మనోభావాలను మన వాళ్ళ పరిధిలోకి తీసుకుని అందరూ ఒక విషయాలు తీసుకుని మేము గుడిని అభివృద్ధి చేసే పట్టుకు నడిపిస్తామని చెప్తా మల్లికార్జున రెడ్డి చిన్నప్పటి నుంచి నా పేరు సురేష్ నేను ముప్పై ఏడు సంవత్సరాల నుంచి అమ్మ దగ్గర అమ్మ సేవలో ఉన్నాను ఇప్పుడు కూడా అమ్మ లేదు కాబట్టి ఇప్పుడు కూడా అమ్మ ఎలా జరిపించారు అలాగే జరిపించుకోవాలని అలాగే పూజలు చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను నా పేరు బద్రీనాథ్ నేను అడ్వకేట్ ఈ ఆలయానికి అమ్మగారికి పర్సనల్గా ఇరవై గత ఇరవై సంవత్సరాల నుంచి లీగల్ అడ్వైజర్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అమ్మగారు నన్ను పిలిపించుకొని డిస్కస్ చేసేవాళ్ళు తర్వాత అమ్మగారు చాలా దూరదృష్టితో ఒక ట్రస్ట్ చేస్తే ఈ ఆలయానికి చాలా బాగుంటుంది ఆమె తదనంతరం కూడా ఈ ట్రస్ట్ వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని ఆమె ఎలా నడిపించిందో అలాగే నడిపిస్తారనే ఉద్దేశంతో నన్ను పిలిపించుకొని ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందండి దానికి మల్లికార్జున్రెడ్డి గారిని ప్రెసిడెంట్గా నియమించింది ఆమె ఎవరెవరు అయితే సజెస్ట్ చేస్తుందో వాళ్ళ పేర్లనే ట్రస్ట్ ట్రస్ట్లో ట్రస్ట్ కూడా ఇట్ ఇస్ ఏ లీగల్లీ రిజిస్టర్డ్ ట్రస్ట్ అండి కాబట్టి ఆమె తదనంతరం ఆ ట్రస్ట్ డీడ్ ప్రకారము ఆమెకు సంబంధించిన ఆస్తులు ఈ టెంపుల్ కు సంబంధించిన ఆస్తులు అన్ని కూడా ట్రస్ట్కే చెందుతాయండి ట్రస్ట్ అంటే పర్సనల్ ప్రాపర్టీ కాదండి వీళ్ళు ఆమె ఆస్తులకు ఒక గార్డియన్ లాంటి వాళ్ళు అంతే ఆస్తులను కాపాడే వాళ్ళు అంతే తర్వాత ఈ టెంపుల్ను అభివృద్ధి చేసేవాళ్ళు అదండి విషయం కాబట్టి ఇక్కడ ఎలాంటి ట్రస్ట్ లో ఒక్కరు ఉండాలండి ట్రస్ట్ కు ఐదు మంది మేనేజింగ్ ట్రస్టీస్ ఉంటారు తర్వాత వేరే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ ఉంటారు అందరూ ఉంటారు ఇక్కడ ఎటువంటి దానికి కూడా కావలేదండి పొలిటికల్ పార్టీస్ కు సంబంధం లేదండి ఇదంతా ఫర్ డెవలప్మెంట్ సేక్ అవ్వగారి మీద భక్తితో ఇది చేసినారండి అంతే ట్రస్ట్ వీళ్ళకి కూడా ఎట్లాంటి స్వలాభం లేదండి కాబట్టి ఇక్కడ కంప్లీట్ గా ఇది ట్రాన్స్పరెంట్ గా ఉంది అవ్వగారి కోసం చేసిన పనండి ఇది ఆధ్యాత్మిక భావనతో అంతే అది అంత ఏ ఎకరాలు లేవండి ఎకరాలు అక్కడ అంతే అంతేనండి అది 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 ప్రభుత్వం వారు ఇచ్చింది ప్రభుత్వం వారు ఇచ్చిందండి అది కూడా అంతా ప్రభుత్వం వారు ఇచ్చిన చూడండి ఆమెకు ఎటువంటి ఆదాయం కూడా ఉండదండి ఆదాయం ఇక్కడ ఉంటుంది ఆమెకు తర్వాత ఇక్కడ ఖర్చులు ఎన్ని ఖర్చులండి ఆమెకు వచ్చే ఆదాయంతో చాలా కష్టంగా ఈ సంస్థ నడిపించింది ఆమె ఈ ఆలయాన్ని నడిపించింది అన్ని ఖర్చులు భరించి ఆస్తులు ఉన్నాయని చెప్పేసి ఒక ఆరోపణ మీరు కూడా చేసినారు కదా సార్ అవునండి అలాంటి వారిపైన ఏదైనా కేసు వేయడం గానీ ఇంకోటి చర్యలు తీసుకోబోతున్నారా అంటే అది అది మేమంతా ఇప్పుడు ట్రస్ట్ మెంబర్స్ ఉన్నారండి ట్రస్ట్ మెంబర్స్ ఏ విధంగా డిసైడ్ చేస్తారో ఆ విధంగా మేము చేస్తానండి క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్